Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరియు జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ విడికాలకు సంబంధించిన ఓల్డ్ లైన్లో గల టేక్రా మిక్స్ గల దోమర్ యాకుద్ పెట్టబారండి. ఇది డిఫరెంట్ రంగు అండి. ఇది దోమర్ యాకుద్ దోమర్ పెట్టమారు రంగు అంటాం కదా, ఆ రంగు అండి ఇది. చెప్పడానికి నాకు అర్థం కావట్లేదు. టూ టాప్ గోల్డ్ గల పుంజు అండి, డబుల్ బోర్డు గల పుంజు. వయసు వచ్చి ఒక సంవత్సరం రెండు నెలలు మూడు నెలలు ఉంటుంది. డబుల్ బాడీ గల పుంజు, ముద్దు జుట్టు అండి, మంచి కటాలు, తెల్ల కన్ను, తెల్ల ముక్కు, మంచి వైట్ లెగ్స్ అండి. చూసుకున్నారా ఈరోజు చేసిన వీడియో అండి. సో ఇవన్నీ పండగకి పనికొస్తాయండి, ఇంత పండుగని సంఘానికి పనికొస్తాయండి. టూ టాప్ క్వాలిటీ గల కోళ్ళు. సో మీకైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి అండి. మీరు చూస్తాను మొత్తం కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. సో ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం పాజిబుల్ ఏరియాకి బస్ ద్వారా. ట్రాన్స్పోర్ట్ మీకు పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కోళ్ళు, మీకు నచ్చితేనే కాల్ చేయండి అండి. ఫ్రెష్ కోళ్ళు అండి, టూ టాప్ గోల్డ్ గల కోళ్ళు. అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ట్రాన్స్పోర్ట్ బస్సులో పంపిస్తానండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీకు పెట్టుకోవాల్సి వస్తుందండి. సో ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కానీ మనం పెట్టిన కోళ్ళు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.